హాయ్ అండి, welcome back to my channel. ఈరోజు అయితే పిల్లలకి ఎంతో ఇష్టమైన చెకోడీ ఇంట్లోనే ఈజీగా చేస్తున్నా. దీనికి ఒక నాలుగు స్పూన్ల పచ్చిశనగపప్పు నానబెట్టుకోవాలి ఒక రెండు గంటలు. ఇప్పుడు ఒక కడాయి తీసుకొని దాంట్లో కొన్ని వాటరు, ఒక స్పూన్ డాల్డా. డాల్డా వేయడం వల్ల చెకోడీ కొంచెం క్రిస్పీగా వస్తుంది. ఒక స్పూన్ వాము, కొంచెం పసుపు, ఉప్పు, కొంచెం కారం లైట్గా వేసి అయినట్టు వేసుకోవాలి. కారం ఇవన్నీ వేసుకొని వాటర్ మరిగేటప్పుడు దాంట్లో కొంచెం ఫుడ్ కలర్, రెండు కప్పుల బియ్యం పిండి వేసుకోవాలి. ఈ విధంగా మొత్తం ఉండలు లేకుండా కలుపుకోవాలి. ఇక్కడ కప్పున్నర వాటర్కి రెండు కప్పుల పిండి అయితే పోసుకున్న బియ్యం పిండి అంతా ఒక ప్లేట్లో తీసుకోవాలి. ఇక్కడ పప్పు అయితే ఆరబెట్టుకున్న, తడి ఉండొద్దు పప్పు అసలు. పిండి అయితే ఇప్పుడు మొత్తం కలుపుకోవాలి. గోరువెచ్చగా ఉన్నప్పుడే కలుపుకోవాలి. చల్లారక ముందుకే మొత్తం బాగా పిసికి కలపాలి దాన్ని. ఈ విధంగా అంతా కలిపిన తర్వాతకి ఈ విధంగా రావాలి. ఇప్పుడు కొంచెం కొంచెం పిండి తీసుకొని మనం చపాతి చేసే దాని మీదైనా దేని మీదైనా ఇట్లా పెట్టి పిండిని ఈ విధంగా గట్టిగా ప్రెస్ చేయాలి. కొంచెం పప్పు వేసుకొని మళ్ళీ ఈ విధంగా చకోడికి మొత్తం పప్పు పెట్టేటట్టు ప్రెస్ చేసి చకోడీలాగా రౌండ్ షేప్లో ఈ విధంగా చేయాలి. ఇప్పుడైతే కరెక్ట్ షేప్ వచ్చింది. మిగతా అన్నీ కూడా ఇలాగే చేసుకోవాలి. చిన్నప్పుడు అయితే స్కూల్కి వెళ్ళినప్పుడు ఇవి మేమైతే షాప్ దగ్గర కొనుక్కునేది. టేస్ట్ అయితే చాలా బాగుండేది, క్రిస్పీగా ఉంటాయి, బాగుంటాయి. ఒక బియ్యం పిండి ఉంటే చాలు పిల్లలకి ఒక పది నిమిషాల్లో ఈ విధంగా చేసి ఇస్తే ఇష్టంగా తింటారు. చకోడీ అన్నీ ఇలాగ ఈ విధంగా చేసుకోవాలి. అన్నీ ఒకే షేపు రౌండ్గా వచ్చేటట్టు చేసుకోవాలి. ఇప్పుడు ఒక కడాయి తీసుకొని దాంట్లో ఆయిల్ వేసి, ఆయిల్ బాగా హీట్ కావాలి. ఆయిల్ హీట్ అయిన తర్వాతకి చకోడీ వేసుకోవాలి. ఒక్కొక్కటి ఒకదానికొకటి అంటుకోకుండా విడివిడిగా వేసుకోవాలి. సిమ్లో హైలో అడ్జస్ట్మెంట్ చేసుకుంటూ గోల్డెన్ బ్రౌన్ కలర్ వచ్చిందాక ఫ్రై చేయాలి, క్రిస్పీగా అయిందాక. అంతే అండి, సింపుల్గా ఇంట్లోనే చేసుకోవచ్చు. చూసారు ఎంత చక్కగా వచ్చినాయో.
లోపల గుల్లగా పైన క్రిస్పీగా బాగుంటాయి టేస్ట్. ఒకసారి ఇలా ట్రై చేయండి, ఎలా ఉందో కామెంట్లో చెప్పండి. మన వీడియో నచ్చినట్టయితే లైక్ చేయండి. మరిన్ని వీడియోస్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. చూసారా, కొంచెం కూడా ఆయిల్ పీల్చకుండా బాగా వచ్చినాయి ఇవన్నీ. ఒక జల్లి గిన్నెలు వేసుకొని మిగతాయి కూడా అదే విధంగా ఫ్రై చేసుకోవాలి. అవి వేసేటప్పుడు సిమ్లో పెట్టాలి. అవి కొంచెం లోపల వేగిన తర్వాత ఆయిల్లో పెట్టి అన్నీ ఈ విధంగా చేసుకోవాలి. బాగా వచ్చినాయండి, క్రిస్పీగా బాగున్నాయి. చూసారు కదా. Thank you for watching.